Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. స్టేషన్ లోపలికి అడుగుపెట్టిన మిథున్ వంద నెంబర్కి ఫోన్ చేయండి అన్న మాటలు వినగానే ఆగిపోయాడు. సంజనకి తనిచ్చిన మాట మెరుపులా అతని మనసుకి తాకింది. మిథున్ కాలు పడిపోయిన స్టార్టింగ్లో ఒక రాత్రి తాను సంజనని కొండ మీద నుండి తోయడం కలలో మెదిలి ఉలిక్కిపడి లేచాడు. అతనికి చల్లటి చెమటలు పట్టాయి. భయం భయంగా ఉన్న మిథున్ తన పక్కన పడుకున్న సంజనను చూసి తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. సంజన అమాయకమైన ముఖం చూసి అతను చేసిన తప్పు కళ్ళ ముందు మెదులుతుంటే అతని మనసు భారంతో బద్దలవుతుంది. ఆమె తనకి చేస్తున్న సేవలు తలుచుకోగానే తను చేసిన తప్పుకి అతనికి ప్రాణం తీసుకోవాలనిపించింది. ప్రేమించిన అమ్మాయి అవిటివాన్నని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నేను చంపబోయిన నన్ను నువ్వు కన్న తల్లిలా చూసుకుంటున్నావు. నీ మంచితనాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను సంజన. దీప్తిని కాపాడాలని దేవత లాంటి నీ ప్రాణం తీయాలనుకున్న పాపాత్ముని నేను. నీ మంచి మనసు ప్రతి క్షణం నా పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. నా అదృష్టం నువ్వు బతికావు. ఒకవేళ నువ్వు ఆ కొండని పట్టుకోకపోయింటే, సమయానికి పోలీసులు రాకపోయింటే నువ్వు కింద పడి చనిపోయేదానివి. నా వల్లే చనిపోయేదానివి. అది ఊహించలేక గట్టిగా కళ్ళు మూసుకున్నాడు మిథున్. నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు సంజన. ఈ పశ్చాత్తాపంతో నేను బ్రతకలేకపోతున్నాను. నిన్ను చంపాలనుకున్నందుకు నాకు శిక్ష పడాలి. అవును, నాకు శిక్ష పడాలి. అది ఏ శిక్ష అయినా నేను ఆనందంగా అనుభవిస్తాను. ఇప్పుడే పోలీసులకి లొంగిపోతాను అనుకుంటూ మిథున్ పోలీసులకి ఫోన్ చేశాడు. హలో అని పోలీస్ గొంతు రాగానే మిథున్ నోరు తెరుస్తుంటే సంజన టక్కున అతని ఫోన్ని లాక్కుంది. సారీ సార్, టచ్లో ఎమర్జెన్సీ నెంబర్ డైల్ అయింది, వెరీ సారీ అంది సంజన. ఇంకోసారి అలా జరగకుండా చూసుకోండి అని ఫోన్ పెట్టేశాడు పోలీస్. మిథున్, నీకు పిచ్చి పట్టిందా? ఏమైంది మిథున్, సడన్గా ఎందుకు ఇలా చేశావు? నేను చేసిన తప్పు ప్రతి క్షణం నా గుండెను చీల్చేస్తుంది సంజన, నా ప్రాణం తీస్తుంది. నాకు శిక్ష పడాలి, అప్పుడే నాకు మనశ్శాంతి. నువ్వు జైల్లో ఉంటే నీ తల్లి ఆత్మ విలవిలలాడిపోదా? చూడు మిథున్, నువ్వు చేసిన తప్పుకి నీ కాళ్ళు పడిపోయి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు. కొత్తగా ఇంకే శిక్ష పడాల్సిన అవసరం లేదు. ప్లీజ్ మిథున్, ఆ సంఘటన నీ మనసులో నుండి తీసేసాయి. నువ్వు ఇంకోసారి ఇలాంటి పని చేయనని నాకు మాటివ్వు అంటే అతని చేయిని తన తల మీద పెట్టుకుంది సంజన. ఏం చేస్తున్నావు సంజన అంటూ సంజన చేయి కింద బలంగా ఇరుక్కున్న తన చేయిని వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నించాడు మిథున్.
నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నావా అని అడిగింది సంజన. నీకోసం నేనేమైనా చేస్తాను సంజన. అయితే ఎప్పటికీ పోలీసులకి లొంగిపోనని నా మీద ఒట్టేసి చెప్పు. అమ్మ కోసం, అమ్మ ఆత్మశాంతి కోసం ప్లీజ్ మిథున్. సంజన కళ్ళల్లో బాధ చూసి మిథున్ తట్టుకోలేక, ఇంకెప్పుడు నేను ఇలాంటి పని చేయను, నీ మీద ఒట్టు అని చెప్పాడు. బాధ, ఆవేదన, ఆక్రోదన అతని మనసుపై ఒక్కసారిగా యుద్ధం చేయడంతో మెదడు మొద్దుబారి మనసు కకలావికలమై సంజన మీద ఒట్టేసిన విషయం మర్చిపోయి మిథున్ పోలీస్ స్టేషన్ వరకు వచ్చాడు. ఒట్టు విషయం గుర్తుకు రాగానే ఓ గాడ్, ఎంత పెద్ద తప్పు చేయబోయాను అంటూ జుట్టులోకి వేలు పోనిచ్చాడు మిథున్. I'm sorry రా, నీ మీద వేసిన ఒట్టే మర్చిపోయాను నేను, నన్ను క్షమించు అనుకుంటూ అతను కదలబోతుంటే మిథున్ మీరా అంటూ పోలీసులు అతను చూసి ఆశ్చర్యపోయారు. మిథున్ రండి కూర్చోండి అని ఎస్ఐ అతనిని ఆహ్వానించాడు. నా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ రావడంతో వచ్చాను, అది రాంగ్ కాల్ అని తెలిసింది, సారీ అని చెప్పాడు మిథున్. సార్ ఒక్క సెల్ఫీ అని కానిస్టేబుల్స్ అడిగారు. వాళ్ళే కాకుండా ఎస్ఐ కూడా మిథున్తో సెల్ఫీ తీసుకున్నాక మిథున్ అక్కడి నుండి కార్ పోనిచ్చి ఒక చోట ఆగాడు. ఇప్పుడు నేనేం చేయను సంజన, నీ నుండి నేను ఎలా దూరం అవ్వను అని ఆలోచించి, నేను కాదు నువ్వే నాకు దూరం అవ్వాలి, నేను నిన్ను దూరం చేసుకోవాలి సంజన, నా జీవితం నుండి నిన్ను వెళ్ళగొట్టాలి అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్న మిథున్ కన్నీళ్లు వరదలా పొంగుకొస్తుంటే స్టీరింగ్ మీద వాలి ఒక్కసారిగా ఏడ్చేశాడు. రాత్రి ఇంటికి చేరుకున్న మిథున్ తన కోసం ఎదురు చూస్తున్న సంజనను చూసి కావాలనే పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే మిథున్ అని పిలిచింది సంజన. అతను ఆగిపోయాడు. సాయంత్రం వస్తానన్నావు, ఫ్లైట్ లేట్ అయిందా అని అడిగింది సంజన. హా సరే ఫ్రెష్ అయ్యిరా, అన్నం తినిపిస్తాను అని సంజన అంటుంటే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ అదృష్టం ఇక నాకు లేదు సంజన, ఇంకెప్పుడు నీ చేతి గోరు ముద్దలు నేను తినలేను. కనురెప్ప చాటున కన్నీటిని బంధించి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు మిథున్. కూర్చో అంటూ డైనింగ్ చైర్ లాగింది సంజన. మిథున్ కూర్చొని తనలోని బాధ ముఖంలో కనిపించకుండా చాలా ప్రయత్నించాడు. మిథున్ వాటర్ గ్లాస్ తీసుకోబోతుంటే గ్లాస్ సంజన అందివ్వడంతో అతని చేతి వేళ్ళు ఆమెను తాకాయి. మిథున్ ముట్టుకుంటే నా కంపరం అని సంజన అన్న మాట గుర్తుకొచ్చి షాక్ కొట్టినట్లు చేయిని వెనక్కి తీసుకున్నాడు మిథున్. సంజన అది గమనించలేదు. అన్నం కలిపి సంజన మిథున్కి గోరుముద్దలు తినిపించబోతుంటే నేనే తింటాను అంటే ఆమె చేతిలో నుండి ప్లేట్ లాక్కున్నాడు మిథున్.
నువ్వు సరిగ్గా తినవు మిథున్, నేను తినిపిస్తాను. వద్దు సంజన, అమ్మ మాట కోసం నువ్వు నాకు ఇంకేం చేయొద్దు, నేను ఇక నిన్ను ఇబ్బంది పెట్టను అని మనసులో అనుకుంటూ అన్యమనస్కంగా అన్నం తింటున్నాడు. చూడు, సరిగ్గా తినట్లేదు నువ్వు, నేను తినిపిస్తాను కదా అని సంజన ప్లేట్ తీసుకోబోతుంటే సంజన ప్లీజ్ అని గట్టిగా అన్నాడు మిథున్. సంజన అతనిని అయోమయంగా చూసింది. అన్నం తినేసి మిథున్ తన గదిలోకి వెళ్ళాడు. సంజన అతని వెనకాలే వచ్చి అతని పక్కన కూర్చుంటూ నేను పడుకోబెడతాను అంటూ అతన్ని తన ఒడిలోకి తీసుకోబోతుంటే మిథున్ దూరం జరిగాడు. అవసరం లేదు, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళు. అతను రూడ్గా మాట్లాడలేక సాఫ్ట్గా చెప్పేశాడు. ఏమైంది మిథున్ అలా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని కంగారుగా అడిగింది సంజన. ఏం లేదు, నిద్రొస్తుంది, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి పడుకున్నాడు మిథున్. సంజన అతనికి దుప్పటి కప్పి అతని తలని లాలనగా నిమిరింది. నాకు ఇదే నీ ఆఖరి స్పర్శ, నీ ఆత్మీయ స్పర్శని నేను ఇంకెప్పుడు పొందలేను సంజన. అతని మనసు రోదిస్తుంటే అతని కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. తన కన్నీళ్లు సంజన కంట పడకుండా అటువైపు తిరిగి పడుకున్నాడు మిథున్. సంజన తన గదిలోకి వెళ్ళిపోయింది. ఉదయం ఎనిమిది గంటలకి సంజన మిథున్ని లేపి అతను కళ్ళు తెరవగానే ఎప్పట్లా తన ఎదుట నవ్వుతూ కనిపిస్తూ గుడ్ మార్నింగ్ అని చెప్పింది. గుడ్ మార్నింగ్ అంటూ లేచి కూర్చున్నాడు మిథున్. నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను, నువ్వు స్నానం చేసిరా అని చెప్పి కిందికి వెళ్ళింది సంజన. మిథున్ స్నానం చేసి కిందికొచ్చాడు. సంజన మిథున్కి బ్రేక్ఫాస్ట్ తినిపించబోతుంటే మళ్ళీ అతను ప్లేట్ లాక్కొని తిన్నాడు. సంజన కూడా తినేసి కాఫీ చేసి చెరో కప్తో అతని దగ్గరకు వచ్చింది. అతను కప్ తీసుకొని కాఫీ సిప్ చేస్తూ ఆమెకు ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతుంటే, మిథున్ ఈరోజు ఎక్కడికి వెళ్ళేది లేదా అని అడిగింది సంజన. ఉంది, వేరే ఊరికి షిఫ్ట్ అవ్వాలి, మొత్తం లగేజ్ ప్యాక్ చేసుకో అని చెప్పాడు మిథున్. ఏ ఊరికి, ఎందుకు? తర్వాత చెప్తాను, ముందు లగేజ్ ప్యాక్ చేసుకో. సరే, ఫస్ట్ నీ లగేజ్ ప్యాక్ చేసి తర్వాత నా లగేజ్ ప్యాక్ చేసుకుంటా అంటూ సంజన కదలబోతుంటే, ఆల్రెడీ నా లగేజ్ ప్యాక్ చేసుకున్నాను సంజన అని చెప్పాడు మిథున్. ఒకసారి చెక్ చేస్తాను, ఏమైనా మిస్ అయ్యాయో ఏమో. నేను చెక్ చేసుకున్నాను, టైం లేదు, త్వరగా ప్యాక్ చేసుకో. సరే అంటూ తన లగేజ్ ప్యాక్ చేయడంలో మునిగిపోయింది సంజన. మిథున్ సోఫాలో చతికిల పడి వస్తున్న కన్నీళ్లను ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. సంజన రెడీ అయి లగేజ్ బ్యాగ్స్తో కిందికొచ్చి సోఫాలో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న మిథున్ని చూస్తూ I'm ready అంది. మిథున్ కళ్ళు తెరిచి ఆమె ముందుకొచ్చాడు.
సంజన చుట్టూ చూస్తూ నీ లగేజ్ ఏది అని అడిగింది. ఇప్పుడే వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళి నగల బాక్స్ చెక్తో ఆమె ముందుకొచ్చాడు మిథున్. లగేజ్తో వస్తాడనుకున్న వాడు నగల బాక్స్తో వచ్చేసరికి సంజన అతనిని అయోమయంగా చూసింది. నగల బాక్స్ సంజన చేతిలో పెట్టి, ఇవి తీసుకొని నా లైఫ్ నుండి వెళ్ళిపో సంజన అన్నాడు మిథున్. ఒక్కసారిగా భయంకరమైన అల ఆమెను సముద్రంలోకి తీసుకెళ్ళినట్లు అనిపించింది. జోక్ చేస్తున్నావు కదా అని అంది సంజన ముఖంలో ఉన్న ఆందోళనకి కాస్త నవ్వును చేర్చి. నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా సంజన అని అన్నాడు మిథున్. ఇప్పుడు నువ్వు నాతో బాగుంటున్నావు కదా మిథున్. ప్రేమించిన అమ్మాయే వీల్ చైర్లో ఉన్న నాతో ఉండలేక నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. కానీ నువ్వు అమ్మకిచ్చిన మాట కోసం నన్ను అమ్మలా చూసుకున్నావు. నీ మీద నాకు ఆ కృతజ్ఞత భావమే ఉంది. ఒక మనిషిగా నేను నీకు సదా రుణపడి ఉంటాను. నీకేం కావాలన్నా ఇస్తాను, కానీ నా జీవితాన్ని నీకు ఇవ్వలేను సంజన. I'm sorry అని అన్నాడు మిథున్. నీ జీవితం నాకు ఇవ్వద్దు మిథున్. నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో. నేను అసలు అడ్డుపడను. నీ ఇంట్లో నేను ఒక పని మనిషిగా ఉంటాను. జాబ్ మానేసి ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. నేను అస్సలు డిస్టర్బ్ చేయను. నీ కళ్ళ ముందు కూడా ఎప్పుడూ రాను. దూరం నుండే నీ బాగోగులు చూసుకుంటాను. ప్లీజ్ మిథున్, నన్ను పంపించొద్దు. కన్నీళ్లతో చెప్తున్న సంజన మాటలకి మిథున్ గుండె బద్దలవుతుంది. ఎంత అదుపు చేసుకున్నా ఆగని కన్నీళ్లు ఆమె కంటపడకూడదని సెకండ్లో వెనక్కి తిరిగాడు మిథున్. నేను హ్యాపీగా ఉండాలని నువ్వు నిజంగా కోరుకుంటే నా ఇంట్లో నుండి వెళ్ళిపో, బరువైన గుండెతో చెప్పాడు మిథున్. నేనుంటే నువ్వు హ్యాపీగా ఉండవా అని అడిగింది సంజన. ఎలా ఉంటాను అంటూ మా వైపుకి తిరిగాడు మిథున్. నువ్వు నాతో ఉంటే నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోతుంది. అందరూ నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. అయినా సహించి నేను ఇంట్లో ఉండనిమ్మంటావా? ఎవరు ఏమనుకున్నా సరే అని ఉండనిస్తే తర్వాత నా పరిస్థితి ఏంటి? పెళ్లి కాని అమ్మాయిని ఇంట్లో పెట్టుకున్న నాకు పెళ్ళవుతుందా? ఏ అమ్మాయి నన్ను నమ్మి పెళ్లి చేసుకుంటుంది చెప్పు? సరే చేసుకుంటుందని అనుకుందాం. నా మీద ఎంత నమ్మకం ఉన్నా నువ్వు నేను ఒకే ఇంట్లో ఉంటే తను ఊరుకుంటుందా? లేనిపోని భయాలు, అనుమానాలు, అపోహలు మొదలై మా రిలేషన్షిప్ డిస్టర్బ్ అవ్వదా? జరగబోయేది ఊహించే ఈ డెసిషన్ తీసుకున్నాను సంజన. నీ లైఫ్ నాకు అనవసరం, కానీ నా లైఫ్ నాకు చాలా ముఖ్యం. నీ కోసం నా జీవితాన్ని నేను నాశనం చేసుకోను. దయచేసి ఇంట్లో నుండి వెళ్ళిపో. రూడ్గా పలుకుతున్న మాటలకి సంజన మనసు కంటే మిథున్ మనసే కృంగిపోతుంది.
నీ పెళ్ళే వరకైనా ఉంటాను మిథున్, ప్లీజ్ ఏడుస్తూ అంది సంజన. హే, నీకొకసారి చెప్తే అర్థం కాదా అంటూ మిథున్ అరిచిన అరుపుకి సంజన అదిరిపడింది. అమ్మ జ్ఞాపకాలతో ఉన్న ఇల్లు నాకు దేవాలయం. ఆ ఇంట్లో ఉంటే అమ్మ నాతోనే ఉన్నట్లుంటుంది. అందుకే నీ పేరు మీద ఉన్నా కూడా ఆ ఇంటి నుండి నేను వెళ్ళిపోలేక, నిన్ను వెళ్ళగొట్టలేక మనసు చంపుకొని నీతో ఉన్నాను. ఇప్పుడు నాకు అవసరం లేదు. అమ్మ జ్ఞాపకం కోసం నేను నా జీవితాన్ని పోగొట్టుకోను. ఆ ఇంటిని నువ్వే తీసేసుకొని వెళ్ళిపోయి ఇక్కడ నుండి. అతని మాటలు వింటుంటే మునుపటి మిథున్ని చూసినట్లు అనిపించింది ఆమెకి. ఆ ఇంటిని నేనెప్పుడో నీ పేరు మీద మార్చేశాను మిథున్. నాకు నీ ఆస్తుల మీద ఎలాంటి ఆశ లేదు. ఆంటీకిచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఆరాటం తప్ప నాకు ఇంకేం కోరికలు లేవు. నేను ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అంటూ సంజన మొండిగా సోఫాలో కూర్చుంది. మాట మాట మాట, దానికోసమే కదా నా ప్రేమకు అడ్డుపడి నన్ను హంతకుని చేయబోయావు. నా జీవితానికి అడ్డు రావద్దు వెళ్ళిపోమన్నా కూడా జలగల పట్టుకుని నన్నెందుకు హింసిస్తున్నావు? నన్ను కిల్లని చేసే వరకు వదిలిపెట్టవా అని అరుస్తూ మిథున్ ఆమె చేయి పట్టుకుని లాక్కెళ్తూ ఉంటే, ప్లీజ్ మిథున్, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను పంపించొద్దు అని ఏడుస్తూ అతని కాళ్ళ మీద పడింది సంజన. వెయ్యి బాణాలు గుండెలు గుచ్చుకున్నంత బాధతో విలవిలలాడిపోయాడు మిథున్. అతని మనసు హృదయ విదారకంగా ఏడుస్తుంది. ఆ దుఃఖాన్ని బయటికి చూపించని దుస్థితి అతనిది. మిథున్ తన మనసు చంపుకొని కరుకుగా మారి సంజన చేయి పట్టుకుని లాక్కెళ్లి సంజనని గుమ్మం బయటికి నెట్టేశాడు. ఆమె లగేజ్ అంతా బయటపడేసి సంజన ముఖం మీదే తలుపు వేసి ఆ తలుపుకి ఆని దుఃఖం బయటికి రానివ్వకుండా చేత్తో నోటిని మూసి అతి కష్టంగా అదుపు చేసుకున్నాడు మిథున్. సరిగ్గా అప్పుడే రవలి వచ్చి గుమ్మం బయట పడిపోయి ఏడుస్తూ ఉన్న సంజనని లేపి, పద అందామ చేయి పట్టుకొని. నేనెక్కడికి రాను, ఇక్కడే ఉంటాను, మిథున్తోనే ఉంటాను ఏడుస్తూ అంది సంజన. అతను నిన్ను బయటికి గెంటేశాడే, కొంచెం కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా నీకు? ఇంకా ఇక్కడే ఉంటానంటున్నావు? కోపంగా అంది రవలి. ఆంటీ కంటే నాకేది ముఖ్యం కాదు. ఆంటీ ఆంటీ ఆంటీ, ఇంకెన్ని రోజులే లేని ఆవిడ కోసం బతుకుతావు? ఇప్పుడు నీకు మంచి రోజులు వచ్చాయి. ఫైనల్లీ ఈ నరకం నుండి బయటపడ్డావు. You should feel happy. సరే పద ముందు నాతో. నేను ఇక్కడే ఉంటానంటుంటే నీకు అర్థం కావట్లేదా? నువ్వు వెళ్ళిపో అని కోపంగా అరిచింది సంజన. నువ్వు ఉంటానన్నా అతను ఉండనివ్వడు. నీకు తెలుసు కదా మిథున్ ఎంత మొండివాడు. నువ్వెన్ని రోజులు ఇలా బయటున్నా అతను పట్టించుకోడు. నువ్వెంత గింజుకున్నా నేను నిన్నిక్కడ ఉండనివ్వను అంటూ రవలి సంజనని బలవంతంగా లాక్కెళ్లి కారులో కూర్చోబెట్టింది. కార్ డ్రైవర్ ఆమె లగేజ్తో పాటు మిథున్ ఇచ్చిన నగల బాక్స్ చెక్ని తీసుకురావడం చూసి, అవి గుమ్మం ముందు పెట్టిరా అని రవలితో అంది సంజన. సరే అంటూ రవలి వాటిని గుమ్మం ముందు పెట్టొచ్చేలోగా డ్రైవర్ లగేజ్ అంతా డిక్కీలో పెట్టి కారు స్టార్ట్ చేశాడు.
సంజన వెళ్తున్న కార్ని కిటికీల నుండి చూస్తున్న మిథున్, నా ప్రాణం నన్ను విడిచి వెళ్ళిపోతుంది అంట బాధను తట్టుకోలేక పిడికిలి బిగించి అద్దం తలుపుకి బలంగా పంచిచ్చాడు. ఆ దాటికి గాజు ముక్కలు గుచ్చుకున్న అతని చేయి మొత్తం రక్తమయం. సంజన లేని ఒంటరి ఇల్లు అతను చేసిన తప్పును వెక్కిరిస్తుంటే తన మీద తనకే కోపం ఆవేశం రెట్టింపై గట్టి గట్టిగా అరుస్తూ ఇంట్లోని సామానంతా ముక్కలు ముక్కలు చేశాడు. గుమ్మం ముందు తనిచ్చిన నగల బాక్స్ సంజన పెట్టుంటుందని ఊహించిన మిథున్ తలుపు తెరిచి వాటిని తీసుకొని చెక్ చించేసి తన గదిలోకి వచ్చి నగల బాక్స్ని చూస్తూ, ఇవెప్పటికీ నీవే సంజన అంటూ దానిని లాకర్లో భద్రపరిచాడు. తన చేతులతో ఆమెని కొండ మీద నుండి తోయడం, ఇంట్లో నుండి గెంటేయడం మిథున్ కళ్ళలో కదలగానే కిచెన్లోకి వెళ్ళి స్టవ్ మీద రెండు చేతులు పెట్టి కాల్చుకున్నాడు మిథున్. సంజన తనకు శాశ్వతంగా దూరమైన గుండెకోత ముందు అతనికి ఆ నొప్పెంత? డైరెక్ట్గా సంజనని ఆఫీస్కి తీసుకెళ్లి ఆమె కూడా కోయంబత్తూర్కి ట్రాన్స్ఫర్ చేయమని ఎండీని రిక్వెస్ట్ చేసింది రవలి. ఎలాగో ఇంకొకరిని పంపించాల్సి ఉండటంతో ఎండీ వెంటనే ఒప్పుకున్నాడు. ఆ రోజు సాయంత్రమే ప్రయాణం. ఇద్దరు ట్రైన్ ఎక్కారు. గుండెలు అవిసేలా ఏడ్చి ఏడ్చి నిద్రలోకి జారుకున్నాడు మిథున్. గాయపడిన చేతికి ఆయింట్మెంట్ కూడా రాయకుండా వదిలేయడంతో ఇన్ఫెక్షన్ అయి జ్వరం వచ్చింది. సంజన దూరమైన బాధ, గాయపడిన చేతి బాధ, జ్వరం బాధతో మిథున్ నరకం చూస్తుంటే ఈ బాధలన్నీ సరిపోనట్లు ఎన్నో నెలల కిందట సంజన సాంగిత్యంలో మాయమైన తలనొప్పి సంజన దూరమయ్యేసరికి తిరిగొచ్చింది. ఆ భయంకరమైన తలనొప్పిని భరించలేక సంజన అని గట్టిగా అరిచాడు మిథున్. ఆ నరకం నుండి ఎలా బయటపడాలో అర్థం కాక సంజన అని అరుస్తూ ఆమెనే తలుచుకుంటూ మిథున్ గిలగిలా కొట్టుకున్నాడు. మిథున్ సంజన తనని గుండెలకు హత్తుకొని ప్రేమగా నిమురుతూ కబుర్లు చెప్పడం గుర్తు చేసుకుని ఆమె ఫోటోని తన గుండెలకు హత్తుకొని ఆమె తన గుండెల మీద ఉన్నట్లు ఫీల్ అయ్యాడు. సంజన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని బాధతో ఉన్న మనసును తేలిక చేసుకోవడంతో అతని తలనొప్పి మెల్లిమెల్లగా తగ్గిపోయింది. మిథున్కి అన్నం పెట్టేవాళ్ళు, చేతికి ఆయింట్మెంట్ రాసేవాళ్ళు, కనీసం టాబ్లెట్ ఇచ్చేవాళ్ళు కూడా లేకపోవడంతో మిథున్ భారంగా లేచి టాబ్లెట్ వేసుకుని చేతికి ఆయింట్మెంట్ రాసుకుని సంజన ఫోటోని గట్టిగా గుండెలకు హత్తుకొని నిద్రపోయాడు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. Bye.